గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనం ఈరోజు మాట్లాడుకునే అంశం పడమర స్థలం కొనుక్కోవచ్చా? పడమర స్థలాలు ఎప్పుడు కూడా ఇంటికి ఆనుకొని, ఇంటికి కలిసి ఈ విధంగా మనకు ప్రస్తుతం ఇల్లు ఉండి ఉంది అన్నప్పుడు దీనికి ఆనుకొని ఈ స్థలాలు ఎప్పుడు కూడా కొనవద్దు. ఇది పురుషుని దుర్మరణానికి కలుగజేస్తుంది. మగపిల్లలు కూడా చదువులు చదవలేక మామూలుగా ఉండిపోతారు. ఈ విధమైన అంటే పురుషులని పూర్తిగా నిర్వీర్యం చేసేది, వాళ్ళ యొక్క సక్సెస్ని అంతా కూడా పూర్తిగా డైల్యూట్ చేసేది ఈ పడమర స్థలం అంటుకొని ఉండడం వలన. ఒకవేళ ఈ స్థలము ఖచ్చితంగా కొనాల్సి వచ్చింది, లేదా అవసరం ఉంది, లేదంటే తక్కువలకు వస్తుంది అని ఏదైనా కారణం చేత మీరు పడమర స్థలం ఒకవేళ కొనాలి అనుకుంటే, దీనికి కంటే ముందు ఈ స్థలం కొనే ముందు మీకు ఈ దీనికి అంటే ఇప్పుడున్న ఇంటికి తూర్పులో ఒక ప్రాపర్టీ లేదంటే ఒక స్థలము లేదా ఇల్లు ఉన్నప్పుడు మాత్రమే పడమర స్థలాన్ని కొనుక్కోవాలి. ఒకవేళ దీనికి సంబంధించిన ఇక్కడ మనకు ఎలాంటి తూర్పులో ఏ విధమైన ప్రాపర్టీస్ కానీ ఖాళీ స్థలాలు కానీ పొలాలు కానీ లేవు అన్నప్పుడు ఇది ఈ ఇంటికి ఆనుకొని ఉన్న స్థలం కానివ్వండి, లేదంటే గ్యాప్ ఉండి ఎంతో కొంత దూరంలో ఉన్న స్థలం కూడా కొన్నట్లయితే పురుషులకు తీవ్రమైన నష్టం కలుగజేస్తుంది ఇది. సో కాబట్టి ఈ పడమర స్థలాలు అనేటివి కొనకూడదు. ఇవి ఒకవేళ తప్పకుండా మనము కొనాల్సి వచ్చినప్పుడు ఇవి ఈ ఇంటికంటే ఈ దీని యొక్క స్థలము ఎత్తుగా ఉందా లేదా, పల్లంగా పోవద్దు. అంటే ఇక్కడ మనకు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి లెవెల్ కంటే ఇక్కడ ఉన్న లెవెల్ చూసుకుంటే మనం మామూలుగా కంటితో చూసుకున్నా, లేదంటే వర్షపు నీరు ఇటుగా పారి ఉండే స్థలము దూరమైనా కూడా మనం ఒకవేళ ఈ పడమర స్థలానికి మనం కొనబోయే స్థలానికి వర్షపు నీరు ఉత్తరం కానీ లేదంటే తూర్పు కానీ పారే స్థితి అక్కడ ఉందా లేదా అని చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది చూసుకున్న తర్వాత ఇది కొనాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ప్రాపర్టీని మనం ఫస్ట్ తీసుకొని తర్వాత దీన్ని కొనే ప్రయత్నం చేయాలి. ఇది కొన్న తర్వాత కూడా వెంటనే ఇందులో ఒక నిర్మాణం చేయాలి. ఇది G plus one G plus two ఉన్నా కూడా దీంట్లో ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ కట్టినా కూడా మీకు ఒక నిర్మాణం అనేది ఏర్పడుతుంది. ఇది పడమర బరువు అవుతుంది. ఈ ఇంటికి పడమర బరువు అయ్యి మంచి శుభ ఫలితాలు మీకు అందుతాయి. ఇక్కడ ఒకవేళ మనకు జీ ప్లస్ వన్ లే లేదంటే జీ ప్లస్ టూ ఉంది. ఇంతకంటే కూడా ఒకవేళ మీరు ఇక్కడ ఎక్కువ కట్టే ప్రయత్నం చేసినట్లయితే అది రెండింతలు మూడింతలు కూడా మీకు శుభ ఫలితాలు ఇచ్చేందుకు సదా సిద్ధంగా ఉంటుంది. కాబట్టి మనము ఈ పడమరని హైటులో ఉన్నప్పుడు, పడమర హైట్లో స్థలము కొనబోయే స్థలము పడమర హైట్ ఉన్నప్పుడు కొనడానికి ఒకవేళ మీరు నిర్ణయించుకుంటే తూర్పులో లేదంటే ఈశాన్యంలో కూడా మీరు ఒక స్థలాన్ని మీరు ఒకవేళ ఉన్నట్లయితే ఈ పడమర స్థలాన్ని మీరు తీసుకోవచ్చు. ఈ పడమర స్థలానికి కూడా ఎలాంటి వీధి పోట్లు కానీ లేదంటే చిన్న సందుల ద్వారా ఏర్పడే బాటలు కానీ ఇవన్నీ కూడా మీరు చూసుకొని తీసుకున్నట్లయితే ఈ యొక్క పడమర స్థలం కూడా మీకు మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. పడమర స్థలము మంచి రిజల్ట్ ఇవ్వదు, దక్షిణం కూడా రిజల్ట్ ఇవ్వదు అని చెప్పేసి చాలామంది అంటుంటారు. కాబట్టే మనకు వెంచర్లలో ప్లాట్లను కేవలము తూర్పు లేదా పడమర మాత్రమే వేస్తున్నారు. తప్పదు కాబట్టి పడమర వేస్తున్నారు. తూర్పు కేవలము తూర్పు ఉత్తరం వేయలేరు కాబట్టి తూర్పు ఉత్తరము దక్షిణము అస్సలకే మీకు వెంచర్లలో ప్లాట్లు కనిపించవు. అన్నీ కూడా తూర్పు పడమర పెడుతున్నారు. ఇందులో ఏమాత్రము నిజం లేదు. శాస్త్ర ప్రకారము నాలుగు దిక్కులు కూడా సమానమైన బలంతో ఉంటాయి. దానిని మనము అందులోపల ఆ ప్లాటు లోపల ఆ స్థలం లోపల కట్టే నిర్మాణము ఒక్క వాసు తప్పు లేకుండా నిర్మాణం చేసినట్లయితే మీకు దక్షిణమైనా కూడా పడమరైనా కూడా అసలు యాక్చువల్గా శాస్త్ర ప్రకారం చెప్పాలంటే తూర్పు కంటే పడమర ఉన్న ఫేసు చాలా బలంగా ఉంటుంది. పడమర రోడ్డు ఉన్న స్థలము ఉత్తరం కంటే దక్షిణంలో ఉన్న స్థలము చాలా బలంగా ఉంటుంది. కాబట్టి మనకు ఇప్పుడు మార్కెట్లో పడమర మరియు దక్షిణం స్థలాలు తక్కువ రేటుకు అమ్ముతుంటారు. సో కాబట్టి అవి తీసుకొని అందులో పర్ఫెక్ట్గా ఒక్క మిస్టేక్ లేకుండా ప్లాన్ వేసుకొని మీరు అష్ట ఐశ్వర్యాలు పొందుతారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.